అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కళాభివందనాలు తెలియజేస్తూ Chandrababu నాయుడు గారి మీద కవిత అండి. జనహిత నాయకుడా, జనబాంధవుడా, జనహృదయ నేత, జగమంత జనవాళికి ఆదర్శనీయుడా, రైతు ముద్దు బిడ్డడా, రైతు బాంధవుడా, నిత్య కృషివలుడా, నిరంతర శ్రామికుడా, పుడమి తల్లి నిన్ను చూసి పులకించెనయ్యా వెన్నెల చంద్రుడా, సూర్యచంద్రులు ప్ర- ప్రకృతి పంచభూతాలు నిన్ను చూసి మురిసెనులయ్యా, నారావారి పల్లె ముద్దు బిడ్డడా, నవ్యాంధ్ర నిర్మాణ తేజోమయుడా, నందమూరి ఆశయాలకు అడుగులు వేసే ఆదర్శనీయుడా, అందుకో నా అక్షర కవితా వందనం అభివందనం, జనహృదయ నేత, అందుకో నా కవితా అక్షర అభివందనాలు అందుకో. Thank you sir.
Shrimati Madhavi గారికి అభినందనలు. ఇప్పుడు రామారావు గారు, పిఎస్ రామారావు గారు, చిత్తూరు జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, మంచి గాయకులు, వీరు ఒక పాటను ఆలాపిస్తారు.
మరొకసారి శివప్రసాద్ గారికి, సాయిబాబా గారికి హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ, తల్లి గర్భము నుండి ధనము దేడెవ్వడు, తల్లి గర్భము నుండి ధనము దేడెవ్వడు, వెళ్ళిపోయడు నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణ మన్నమో కాని మెరుగు బంగారంబు మృంగబోడు. ఓ ఆ ఆ ఆ ఆ ఆ నిరంతరం నీవే నిరంతరం, దేశ భవితను ఆలోచించే నిరంతరం, దేశ భవితను ఆలోచించే నిరంతరం, ప్రజల కోసం పాటుపడుతూ నిరంతరం, అరే దేశ భవితను ఆలోచించే నిరంతరం, ప్రజల కోసం పాటుపడుతూ నిరంతరం, క్రమశిక్షణతో ఉండాలంటూ నిరంతరం, క్రమశిక్షణతో ఉండాలంటూ నిరంతరం, మా గుండెల్లోన చంద్రుడు నీవే నిరంతరం, నిరంతరం నిరంతరం నీవే నిరంతరం. ఓ దేశ భవితను ఆలోచించే నిరంతరం.
రైతుల కోసం ఆలోచిస్తూ నిరంతరం, యువత భవిష్యత్తు కోసం ఆవేదనంత నిరంతరం, మహిళాభివృద్ధి బాబుకు జేయం నిరంతరం. అరే మహిళాభివృద్ధి బాబుకు జేయం నిరంతరం, బడుగు బలహీన వర్గాలు ముందుండాలని నిరంతరం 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 నీవే నిరంతరం. చట్టసభల్లో బీసీల కోసం నిరంతరం, కుల వృత్తులకు ప్రోత్సాహమంటూ నిరంతరం, గిరిజన అభివృద్ధి ప్రణాళికంటూ నిరంతరం, ముస్లిం సోదర నేనుండానని నిరంతరం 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 నీవే నిరంతరం. చేనేత కార్మిక నేనుండానని నిరంతరం, వికలాంగుడికి పెళ్లి చదువుకు నిరంతరం, దళిత సోదర ఉప ప్రణాళిక నిరంతరం, క్షత్రియ బ్రాహ్మణ కమ్మ కాపులకు నిరంతరం, నాణ్యమైన ఉచిత కరెంటు నిరంతరం, స్వచ్ఛమైన త్రాగునీరు నిరంతరం, నాణ్యమైన ఉచిత కరెంటు నిరంతరం, స్వచ్ఛమైన త్రాగునీరు నిరంతరం, ఉద్యోగులారా భద్రత మీకు నిరంతరం, ఉద్యోగులారా భద్రత మీకు నిరంతరం, వృద్ధులు మరియు వితంతు కొరకు నిరంతరం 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 నీవే నిరంతరం. ఓ దేశ భవితను ఆలోచించి నిరంతరం, క్రమశిక్షణతో ఉండాలంటూ నిరంతరం, క్రమశిక్షణతో ఉండాలంటూ నిరంతరం, మా గుండెల్లోన చంద్రుడు నీవే నిరంతరం నిరంతరం.
నీవే నిరంతరం.
హలో.